అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని ఐదో భాగాన్ని వినేద్దామండి. బ్యాంకులో మధ్యాహ్నం లంచ్ టైంలో దివాకర్ జయంతిని పిలిచాడు. ఇందాక శ్రీధర్ ఫోన్ చేశాడు. ఇవాళ రాత్రి వైస్రాయ్ హోటల్లో డిన్నర్ ఇస్తున్నట్ట, మనందర్నీ రమ్మని ఫోన్ చేశాడు. మిమ్మల్ని తీసుకొచ్చే బాధ్యత నా మీద పెట్టాడు. నేను నా మీరంటే స్నేహితులు మధ్య జయంతి గొణిగింది. ఉషారాణి మీరు స్నేహితులు కదా, మీరు రాకపోతే ఆవిడ నన్ను పట్టుకుంటుంది. సాయంత్రం ఏడు గంటల కల్లా రెడీగా ఉండండి, వచ్చి పికప్ చేస్తాను. మరో మాటకి అవకాశం ఇవ్వకుండా కాగితాల మీద సంతకాలు పెట్టసాగాడు. ఎనిమిది గంటలకు అంతా హోటల్కి చేరారు. దివాకర్ జయంతి వెళ్ళేసరికే ఉషారాణి, శ్రీధర్ గుమ్మంలోనే నిల్చొని రిసీవ్ చేసుకున్నారు. అప్పటికే దమయంతి, గోపాలకృష్ణ వచ్చున్నారు. గోపాలకృష్ణని చూసి మొహం చిట్లించింది జయంతి. అది దమయంతి దృష్టిని దాటిపోలేదు. జయంతి ముస్తాబు కూడా దమయంతి దృష్టిని దాటిపోలేదు. నిన్న ఈరోజు జయంతి ముఖంలో వెలుగు, ఆమె అలంకరణ పట్ల చూపిన ప్రత్యేక దృష్టి, నిన్న ఈరోజు కూడా దివాకర్ జయంతి కలిసి రావడం అంతా గమనిస్తూనే ఉంది. వాళ్ళిద్దరూ కారు దిగి లోపలికొస్తుంటే గోపాలకృష్ణ చెవిలో, ఇద్దరి జంట బాగుంది కదూ, దివాకర్ మీకు స్నేహితుడేమో, అక్కయ్య గురించి సిఫార్సు చేయకూడదు, అక్కయ్య కోరుకున్నవన్నీ ఉన్న హీరోలా ఉన్నాడు మీ ఫ్రెండు, ఓ మాట అని చూడండి అంది దమయంతి. మీ అక్కయ్యకి సిఫార్సులు అక్కర్లేదు, ఆల్రెడీ మా వాణ్ణి బుట్టలో వేసినట్లుంది హాస్యంగా అన్నాడు గోపాలకృష్ణ. మాటల మధ్యలో పెళ్లి ప్రసక్తి తీసుకొచ్చి అతని ఉద్దేశం ఏమిటో రాబట్టండి దమయంతి ఆర్డర్ వేసినట్టుగా అంది. చిత్తం, దేవిగారి ఆజ్ఞ నవ్వన్నాడు గోపాలకృష్ణ. నే లోపలికి వెళ్తున్నా, రాగానే మీ అక్కకి నా మొహం చూస్తే తిక్క రాగలదు. లోపలికి వెళ్దామా? ఇంకా ఎవరైనా రావాలా? దివాకర్ శ్రీధర్ని అడిగాడు. మా కజిన్ బ్రదర్, వాడి ఫియాన్సీ రావాలి. అమెరికాలో ఉంటాడు వాడు. వాడికి పెళ్లి కుదిరింది, ఇంకో పది రోజుల్లో పెళ్ళి. వాడు కజిన్ కంటే బెస్ట్ ఫ్రెండ్, అందుకే మీకు పరిచయం చేయాలని వాణ్ణి ఈ డిన్నర్కి రమ్మన్నాను. మాటల్లోనే రాహుల్, భావిక వచ్చారు. ఇద్దరూ చూడగానే ఎంత చక్కని జంట అనేట్టున్నారు. భావిక నార్త్ ఇండియన్ సింధీ అమ్మాయి, చాలా మంచి రంగులో నాజూగ్గా బొమ్మలా ఉంది. అన్నింటికీ తోడు అలంకరణ ఆమె రూపానికి వన్నె తెచ్చింది. బాబ్డ్ హెయిర్, లిప్స్టిక్, మంచి పర్ఫ్యూమ్ వస్తూనే మంచి సువాసనని మోసుకొచ్చింది. రాహుల్ కూడా చాలా స్మార్ట్గా, ఆరడుగుల పొడుగు, ఓ మాదిరి తెలుపు, మంచి ఫీచర్స్తో, నవ్వు మొహంతో చూడగానే మగవాళ్లలో బాగున్న వాళ్ళ కింద లెక్క అవుతాడు. ఇద్దరికీ అమెరికాలో పరిచయం ప్రణయంగా మారింది. సెలవు మీద పెళ్లి కోసం ఇండియా వచ్చారు. భావిక తల్లిదండ్రులు పెద్ద బిజినెస్ చేస్తున్న సంపన్నులు. పెళ్ళి డక్కన్ కాంటినెంటల్లో చేస్తున్నారు. వాళ్ళిద్దరినీ అందరికీ పరిచయం చేశాడు Sridhar. Come let's go inside అని లోపలికి దారి తీశాడు శ్రీధర్. ముందే బుక్ చేసిన టేబుల్ దగ్గరికి అంతా చేరారు. ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్న గోపాలకృష్ణకి దివాకర్ షేక్ హ్యాండ్ ఇచ్చి, నువ్వెక్కడున్నావా, ఇంకా రాలేదే అనుకున్నాను అన్నాడు దమయంతికి నమస్కారం చేస్తూ. ఈ దివాకర్ అతనికి ఎందుకంత ప్రాముఖ్యం ఇస్తాడు అనుకుంటూ మనసులో గుంజుకుంది జయంతి. మంగళవారం వైస్రాయ్ హోటల్లో ఆంధ్రా భోజనం స్పెషల్. ఇవాళ ఇక్కడ అన్నీ అచ్చ తెలుగు వంటలే ఉంటాయి. మామిడికాయ పప్పు మొదలు మజ్జిగ పులుసు, అరటికాయ ఆవకూర, వడియాలు, ఊరమిరపకాయలు, అన్ని రకాలు, కనీసం ఓ ముప్పై పదార్థాలు, అరడజన్ సలాడ్సు, అరడజన్ రకాల స్వీట్సు, ఐస్ క్రీమ్సు, ఎవరికి ఏం కావలిస్తే అంత తినొచ్చు. పర్ హెడ్ ఎంతో తెలుసా? జస్ట్ వన్ ఎయిటీ శ్రీధర్ అన్నాడు. వావ్ గ్రేట్, మంచి తెలుగు భోజనం తినబోతున్నావన్నమాట. ఓ సారీ భావిక అంటూ రాహుల్ ఇంగ్లీష్లో అనువదించి విశదీకరించాడు విషయం. ఆ అమ్మాయి మనిషి ఎంత నాజూకో మాట అంత నాజూకు అనిపించింది. భావిక వచ్చాక సడన్గా జయంతికి అనీజీగా అనిపించింది. ఆ అమ్మాయి అందం, మెరిసే బట్టలు, నగలు ముందు తను ఓ చీమో దోమో అన్నట్లుగా అనిపించింది. అమెరికా డాలర్ల వాళ్ల ముందు తమ ఉద్యోగాలు, జీతాలు, తన రూపం ఏవి అతకనట్టు వాళ్ల ముందు కుచించుకుపోయిన భావన కలిగింది. Oh, not even five dollars per plate Bhavika నాజూగ్గా అంది. డాలర్లలో లెక్కలు కట్టుకొని భోజనం ఎంత చవకో తేల్చారు. డాలర్లు కాకపోయినా పెద్ద బిజినెస్ మ్యాన్ కూతురైన ఆమెకి రూపాయలకి మాత్రం కొదువా? అందరూ ఎవరికి వారు ప్లేట్లు పట్టుకెళ్ళి కావలసినవి వడ్డించుకొని తెచ్చుకున్నారు. కబుర్లు మొదలయ్యాయి. రాజకీయాల మీద, సినిమాల మీద, అమెరికా ఇండియా తేడాల మీద జోకులు మొదలయ్యాయి. అందరికంటే ఎక్కువగా గోపాలకృష్ణ మాట్లాడుతూ జోకుల మీద జోకులు చెప్తూ నవ్విస్తున్నాడు. లాలు మీద, రబ్రీదేవి మీద జోకులు.
లాలూని ఎవరో అన్నారట, నీ భార్యని ముఖ్యమంత్రిగా చేయడం ఏం బాగలేదు, దించెయ్యి అన్నారుట. దించేయచ్చు, కానీ నాకు ఇంకో భార్య లేదే, ఎలా అన్నట. అంటే తనో తన భార్యో తప్ప ముఖ్యమంత్రి పదవికి ఎవరూ అర్హులు కారన్నట్టు. లాలు రబ్రీదేవిని ముఖ్యమంత్రి చేశాక, ముఖ్యమంత్రి అయ్యావు, నాలుగు అక్షరం ముక్కలు నేర్చుకో ఇప్పటికైనా అన్నట. పాపం ఆ ఇల్లాలు కష్టపడి నాలుగు అక్షరాలు నేర్చుకుందిట రబ్రీదేవి అని. అంతా లాలు జోకర్ రూపం గురించి మాట్లాడుకొని నవ్వుకున్నారు. పాలిటిక్స్ మీద, అమెరికాలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రికున్న మంచి పేరు గురించి చెప్పుకున్నారు. కాంగ్రెస్ ఇంటికో బల్బిస్తాం ఉచితంగా అంటే తెలుగుదేశం వాళ్ళు అదేం భాగ్యం, మేం కావలిస్తే రెండిస్తాం, పది రూపాయలకి ఓ బల్బు అన్నారుట. అంటే ఉత్తి బల్బే ఇస్తారు, కరెంట్ ఉండదు అని అర్థం. గోపాలకృష్ణ ఇలాంటి జోకులు చెప్తుంటే అమెరికాలో ఉండి ఇక్కడి వార్తలన్నీ అందని శ్రీధర్, రాహుల్, భావన చాలా ఆనందించి నవ్వసాగారు. దమయంతి భర్త మాటలని జోకులని చాలా ఎంజాయ్ చేస్తుంది. దివాకర్ తను తీసిపోలేదన్నట్టు లాలు ఓసారి ముచ్చటపడి పశువుల మధ్య ఫోటో దిగాట. అది పత్రికల వారు ప్రచురించి కింద క్యాప్షన్లో ఎడమ నుంచి నాలుగో వ్యక్తి లాలు అని రాశారట. అంతా పడి పడి నవ్వారు. గోపాలకృష్ణ జోకులు వేసినప్పుడు బలవంతాన పెదాలు బిగబట్టుకున్న జయంతి ఈసారి నవ్వింది వెంటనే. శేఖర్ సుమన్ కండక్ట్ చేసే మూవర్స్ అండ్ షేకర్స్ ప్రోగ్రాంలో భలే మంచి జోకులు అందరి మీద విసురుతూ ఉంటాడు. మంచి ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తాడు. దివాకర్ అన్నాడు. అవును, ఒకటి రెండు సార్లు చూశాను, బావుంటుంది అన్నాడు శ్రీధర్. ఆ ప్రోగ్రాంలో ఓ జోకు చెప్పనా? ఓ లేడీస్ ఉన్నారు, వద్దులే అన్నాడు దివాకర్. ఏ అంత నాన్ వెజ్ జోకా? రాహుల్ కొంటెగా అడిగాడు. పర్మిట్ మీ అంటూ ఆడవారి వంక చూశాడు. గోయే హెడ్ my boy, సరదాకి చెప్పు, ఏమనర్లే ప్రోత్సహించాడు శ్రీధర్. ఓసారి జనాభా లెక్కలు రాసుకునేవాళ్ళు ఓ ఇంటికొచ్చి లెక్కలు రాసుకుంటూ భార్యాభర్తల వివరాలయ్యాక పిల్లలెందరూ అన్నట్ట. ఇద్దరు అన్నట్ట ఆ సామి. సెక్స్ అన్నాడు. పాపం ఆ సామి సిగ్గుపడి గొణుగుతూ వారానికోసారి అన్నట్ట. జనాభా లెక్కల మనిషి కంగారు పడి, అది కాదు సార్, మేలార్ ఫీమేలా అని అడుగుతున్నాను అని అడిగట. ఆ జోకుకి అంతా పగలబడి నవ్వారు. పక్క టేబుల్లో వాళ్ళంతా ఇటే చూస్తున్నారు.
ఓ సారీ, చాలరా బాబు, మీ జోకులతో హోటల్ అదరగొట్టేస్తున్నారు, పల్లెటూరు బయతులు అనుకోగలరు శ్రీధర్ నెమ్మదిగా అన్నాడు. అంతే, కాసేపు తిండిలో పడ్డారు. ఆ పచ్చడి ట్రై చెయ్యి, ఆ పులుసు తిని చూడు అంటూ ఒకరికొకరు వడ్డించుకున్నారు. ఏయ్ జయంతి, నువ్వేంటి అంత సైలెంట్గా ఉన్నావు మాట్లాడకుండా అంది ఉషారాణి. మీరంతా మాట్లాడుతుంటే వింటున్నాను అంది నవ్వి జయంతి. మీరేం జోకులు చెప్పలేదు అసలు, ఇప్పుడు మీ వంతు అన్నాడు శ్రీధర్. జయంతి గాబరాగా అబ్బే అబ్బే నాకేం రావు అంది తడబడుతూ. మనమంటే జంటలుగా వచ్చాం, పాపం తనొక్కరితే అని ఫీల్ అయిపోతుంది నా ఫ్రెండు అంది ఉషారాణి నవ్వి. జయంతి మొహం సిగ్గుతో ఎర్రబడింది. అన్యాయం, నన్ను మర్చిపోయారు, నేను ఒంటరేనండి బాబు అన్నాడు దివాకర్ బొంగమూతి పెట్టుకొని. ఓ I thought మీరిద్దరూ హస్బెండ్ అండ్ వైఫ్ అనుకున్నాను నాలుక కరుచుకుంటూ అంది భావిక. పేర్లు చెప్పాడు తప్ప ఫలానా వారి భార్యాభర్త అని పరిచయం చేయలేదు శ్రీధరామికి. మిగతా అందరిలాగా వారిద్దరూ కూడా జంట అనుకుందామే. చంపావు పో అన్నాడు శ్రీధర్. పర్వాలేదు, మీ నోటి చలవ వల్ల అలా జరిగితే సంతోషించొచ్చు ఉషారాణి కొంటెగా అంది. మీ యంగర్ సిస్టర్ అన్నారు ఆవిడ్ని? ఆవిడికి పెళ్ళయింది కనుక మీకు పెళ్ళయిందనుకున్నాను. జంటలు లెక్క పెట్టుకొని మీ ఇద్దరి గురించి సారీ నొచ్చుకుంటూ సంజాయిషీ ఇస్తూ అంది భావిక జయంతితో. జయంతికి ఏమనాలో తోచలేదు. Okay, it's all right Sridhar అంటూ స్నేహితుల వైపు తిరిగి, దివాకర్ మన ముగ్గురులో నువ్వే మిగిలవు, త్వరగా పెళ్లి చేసుకో మరి అన్నాడు. శుభస్య శీఘ్రమని మనమే అక్షింతలు జల్లేద్దామా ఇద్దరి మీద హాస్యంగా అన్నాడు గోపాలకృష్ణ. దివాకర్ కూడా కాస్త సిగ్గుపడ్డాడు. షటప్ యార్ అన్నాడు చిన్నగా కసిరి. సారీ సారీ, ఏదో సరదాకి గోపాలకృష్ణ అన్నాడు. ఆ సరదా నిజమైతే బావుండును అనుంది నాకు ఉషారాణి దివాకర్ వంక చూసి హాస్యంగా అంటూ, తొందరేం లేదు, టేక్ your own time, ఆలోచించండి ఈ ప్రపోజల్ అంది. జయంతికి మొహం ఎక్కడ పెట్టుకోవాలో తెలియనంత సిగ్గు ముంచుకొచ్చింది. మీరంతా మరీ ఎంబ్రాస్ చేస్తున్నారు పాపం ఆవిడ్ని దివాకర్ అన్నాడు కంప్లైంట్ చేస్తున్నట్లు. ఓకే ఓకే, ఇంకా టాపిక్ వదిలేద్దాం, స్వీట్సు ఐస్ క్రీంలు ఉన్నాయి శ్రీధర్ లేచి నిల్చొని అన్నాడు.
I am full బాబోయ్, ఇంక నాకేం వద్దు రాహుల్ అన్నాడు. మనకి ఐస్ క్రీంలకేం లోటు, అందుకే పచ్చళ్ళు పులుసులు కూరలతో సుష్టుగా తినేశాను. బాబోయ్, ఇన్ని రకాలు పెడితే ఎవరు తినగలరు? ఒక్కో స్పూను రుచి చూసినా సగం వెరైటీలు కూడా తినలేం భావిక అంది. హోటల్ వాడేమైనా వెర్రివాడా నూట యాభై రూపాయలకి ఇన్ని రకాలు పెట్టడానికి? పది మందికి చేసినవి వంద మంది ఈజీగా తింటారని వాళ్ళకీ తెలుసు. రకరకాల ఫ్రూట్స్ పైన ఐస్ క్రీం వేసుకొని తెచ్చుకున్నాడు గోపాలకృష్ణ. నాకు ప్లేటు తెచ్చిపెడితే తప్ప దమయంతి కూర్చున్న చోటు నుంచి కదలనట్టు బద్ధకంగా అంది. చిత్తం, దేవిగారి ఆజ్ఞ. ఈ ప్లేటు తీసుకో, నేను ఇంకోటి తెచ్చుకుంటాను. వాళ్ళిద్దరి మాటలకి మొహం చిట్లించింది జయంతి. పెద్ద గొప్ప, ఇద్దరు పెద్ద అన్యోన్య జంట అని చూపించాలని షో చేస్తున్నారు అనుకుంది. జయంతి రా, స్వీటు ఐస్ క్రీము తెచ్చుకుందాం ఉషారాణి పిలిచింది. జయంతి లేచి వెళ్ళింది. చాలా బాగా గడిచింది ఈ సాయంత్రం. I am enjoying every minute of it అంది జయంతి. అవునవును, దివాకర్ ఉన్నాడుగా, ఎందుకు నచ్చదు? చాలే, నీకెప్పుడూ అదే గోల. ఇలా అందరం సరదాగా కలిసి తినడం బావుందని అన్నానంతే. జయంతి కోపం నటించింది. అది సరే గాని దివాకర్ మంచివాళ్లాగే ఉన్నాడు. సరదాగా సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్నవాళ్లాగే కనిపిస్తున్నాడు. నేను సీరియస్గా చెప్తున్నాను, అతన్ని చెయ్యి జారు నీకు. నీ వైపు నుంచి నువ్వు బాగా ఎంకరేజ్ చెయ్యి. బాగుంది, పట్టు కూర్చోమన్నావా ఏమిటి? అతనేమనుకుంటున్నాడో, అతని కోరికలేమిటో అన్నీ మనమే అనుకుంటే ఎలా? అయినా it is too early. పట్టుమని వారం రోజుల పరిచయం జయంతి సందిగ్ధంగా అంది. ఉషారాణి అలా హాస్యాలాడుతూ మాట్లాడడం, ఎంకరేజ్ చేయడం నచ్చినా మరీ ఆతృత కనబడకూడదని అలా అంది. వదినగారు, మీరు ఈ ఫ్రూట్స్ తీసుకోండి, బాగున్నాయి. మధ్యలో తయారైన గోపాలకృష్ణని చురచురా చూసింది. గోపాలకృష్ణ అది గమనించి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. అతను చాలా సరదా అయిన వాళ్ళ ఉన్నాడే, భలే కలుపుగోలుగా మాట్లాడేస్తున్నాడు. మంచి జోకులు, మాటలు, మంచి కంపెనీ ఇస్తున్నాడు అందరికీ. అతని మాటల చాతుర్యంతో అతని రూపురేఖలు ఎవరికీ గుర్తు రావడం లేదు. హా, కావాలని పెద్ద పోజులు కొడుతున్నాడు ఇంప్రెస్ చేయడానికి. అందరి మధ్య తన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తగ్గించుకునే ప్రయత్నం అది, కసిగా అంది.
ఏయ్, మరీ అన్యాయంగా మాట్లాడుకు, పాపం మంచివాడు, అన్నిట్లో నేనున్నానంటూ ప్రతి పని అందుకొని మంచి హెల్ప్ఫుల్గా ఉన్నాడు శ్రీధర్ చెప్పాడు. ఇంట్లో అందర్నీ చాలా బాగా చూసుకుంటాట, రియలబుల్ పర్సన్ అని అన్నాడు. ఏదో మీ చెల్లెలి అదృష్టం, నువ్వే అనవసరంగా వాదులు ఉషారాణంది. ప్లీజ్ ఆ టాపిక్ తేకు నా దగ్గర, మొహం ఎర్రబరుచుకోనంది జయంతి. ఏమిటి స్నేహితురాళ్ళిద్దరూ ఎవరి మీద నేరాలు చెప్పుకుంటున్నారు? దివాకర్ నవ్వుతూ వచ్చాడు. మీ గురించే ఉషారాణి కొంటెగా అంది. జయంతి సిగ్గుపడింది. అంత అపరాధం నేనేం చేశాను చెప్పమా? అమాయకత నటించాడు దివాకర్. అపరాధం కాదా మరి? మంచి ఎలిజిబుల్ పెళ్లి కొడుకయ్యుండి ఇంకా పెళ్లి చేసుకోకపోవడం? అబ్బా ఏమిటండి బాబు, పెళ్ళి పెళ్ళి అంటూ నన్ను పట్టుకున్నారేంటి? ఏదో హాయిగా ఇలా బ్రతకడం చూడలేకపోతున్నారులా ఉంది. మీరంటే చేసుకున్నారు, నేనెందుకు సుఖపడిపోవాలని బాధ? నవ్వాడు. అంటే చేసుకొని మేం కష్టాల ఊబిలోకి దిగామంటారా? కయ్యానికి కాలు దువ్వింది. ఏమో, దిగితే కానీ లోతు తెలియదంటారుగా. ఏది ఇంకా ఇవాళేగా దిగారు, అందుకే పెళ్ళంటే ఏదో చాలా సంబరం పడిపోతున్నారు ఉడికించాడు దివాకర్. శుభం పలకరా అంటే మీలాంటి వాడే ఏదో అన్నట్ట. ఇలాంటి దీవెన్లు ఇయ్యకండి బాబు. ఎప్పటినుంచో పరిచయం ఉన్నట్టు ఇద్దరూ వాదులాడుకుంటుంటే జయంతి ముచ్చటగా వింటూ ఉండిపోయింది. మీరేమిటండి మీ స్నేహితురాలు నన్నిలా జాడించి పారేస్తుంటే కాస్తైనా సపోర్ట్ ఇవ్వరు అన్నాడు జయంతిని చూసి. అది నా ఫ్రెండు, మీకెందుకు సపోర్ట్ ఇస్తుంది? ఇంతకీ నేనన్న మాటకి జవాబు చెప్పలేదు. ఏమడిగారు? అదే మీ పెళ్లి సంగతి. మళ్ళీ మొదలెట్టారు. దివాకర్ ఏదో అనే లోపల గోపాలకృష్ణ వచ్చి, రండి రండి, ఇంక కబుర్లు చాలు, మనం వెళితే అంటూ ఉషారాణి వంక తిరిగి, రండి పాపం శ్రీధర్ తొందరపడుతున్నాడు అన్నాడు. అన్నిట్లోనూ జొరబడతాడు. దివాకర్ ఏం జవాబిచ్చేవాడో, మధ్యన వచ్చి పాడు చేశాడు అనుకుంది జయంతి. అంతా టేబుల్ దగ్గర చేరారు. మనం వెళితే వాళ్ళ కార్యక్రమం వాళ్ళు చూసుకుంటారు అన్నాడు తమాషాగా. అంతా అర్థం కానట్టు చూశారు.
వాళ్ళ ఫస్ట్ నైట్ ఈ హోటల్లోనే అరేంజ్ అయింది. పదయింది, ఇంక మనం వాళ్ళని వదిలేయాలి అన్నాడు. జేబులో నుంచి హోటల్ రూమ్ తాళాలు తీసి శ్రీధర్కి అందించాడు. ఓ సారీ సారీ, మాకీ సంగతి తెలీదు రాహుల్ నవ్వాడు. ఉషారాణి సిగ్గుపడింది. జయంతి ఏదోలా అయ్యింది. శ్రీధర్ నవ్వి అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చి, రేపు మా ఊరికి వెళ్ళాలి. అక్కడ గృహప్రవేశం అది అయ్యాక ఓ వారం అలా ఊటీ, కొడైకెనాల్ తిరిగి వస్తాం. మళ్ళీ రాహుల్ పెళ్లి వేళకు వస్తాం. Okay, good night. ఈ సాయంత్రం బాగా గడిచింది. Thanks for the company. సెలవు తీసుకొని ఉషారాణితో కలిసి లిఫ్ట్ వైపు నడిచాడు. అంతా గుడ్ నైట్ చెప్పుకొని బయలుదేరారు. దివాకర్, మమ్మల్ని కాస్త తోవలో డ్రాప్ చేయగలవా? ఆటో దొరికితే సరే, లేదంటే గోపాలకృష్ణ అన్నాడు. ష్యూర్, రండి, మీరెక్కడ కావాలంటే అక్కడ డ్రాప్ చేస్తాను అన్నాడు. ఛ, తామిద్దరూ ఒంటరిగా వెళ్ళే అవకాశం లేకుండా వీళ్ళిద్దరూ తయారయ్యారు అనుకుని జయంతి పళ్ళు నూరుకుంది. రాహుల్ భావిక వెళుతూ వెళుతూ తమ పెళ్లికి రావాలని చెప్పి వెళ్ళారు అందరికీ. కారులో వెనక సీట్లో దమయంతి, జయంతి కూర్చున్నారు. గోపాలకృష్ణ ముందు సీట్లో కూర్చొని లొడలొడా వాగుతూ ఉంటే భరించలేక కళ్ళు మూసుకొని తల ఆంచింది జయంతి. సగం దూరం వెళ్లే వరకు ఆటో ఏదీ కనబడలేదు. ఇంకాస్త దూరమేగా, డ్రాప్ చేస్తాను అన్నాడు దివాకర్. దాంతో మరింత నీరుగారిపోయింది జయంతి. మంచి ఛాన్స్ మిస్ అయిపోయినట్లు బాధ. ఎంతో చక్కగా గడిచిన సాయంత్రం ఆఖరికి చప్పగా ముగిసింది. తోవలో జయంతి గారిని ముందు డ్రాప్ చేసి మీ ఇంటికి వెళదాం అన్నాడు దివాకర్. వాళ్ళని ముందు దింపితే ఓ రెండు నిమిషాలన్నా అతనితో ఒంటరిగా ఉండొచ్చు అనుకున్న జయంతి ఆశకి నీళ్లు చిమ్మినట్లయింది. ముఖం ముడుచుకుంది. దమయంతి అది కనిపెట్టి, మనం ఆటోలో వెళ్లాల్సింది, అనవసరంగా దివాకర్ గారికి శ్రమ అంది. శ్రమేముంది, వెళ్ళే తోవేగా అన్నాడు గోపాలకృష్ణ. అంతేలేండి మీ బుర్ర అంది దమయంతి. అంటే అంటే ఏమిటి? అంటే లేదు కొంటే లేదు, ఇక చాలా ఆపండి విసుగ్గా అంది దమయంతి. మీ భాష నాకు అర్థం కావడం లేదు, ఏం మాట్లాడుతున్నారు? దివాకర్ అర్థం కాక అన్నాడు. ఓ అదా, అర్థమైందిలే. ఇంకా ఏదో చెప్పేలోగా జయంతి ఇల్లొచ్చింది. జయంతి డోర్ తెరిచి దిగి, thanks for the lift, good night అంది దివాకర్ వంక చూసి. Oh no, it's my pleasure, good night అంటూ కారు ముందుకు ఉరికించాడు.
ఏమిటి చెప్పు, ఇందాకేదో అంటున్నావు అన్నాడు దివాకర్. అబ్బా ఏం లేదు, మా ఆవిడ ఉద్దేశం వాళ్ళక్కయ్య ఏకాంతం మనం పాడు చేశామని, మీ ఇద్దరూ సరదాగా వెళ్లకుండా మేం పానకంలో పుడకల్లా ఉన్నామని హాస్యంగా అన్నాడు. అవునా, అంతేనా అన్నాడు దమయంతితో. అసలేమిటి మీ ఇద్దరి సంగతి? ఏదో మేమిద్దరం లవర్స్ అన్నట్టు మాట్లాడేస్తున్నారు. లవర్స్ కాకపోయినా అవ్వాలని మా ఆశ, కోరిక హాస్యంగా అన్నాడు గోపాలకృష్ణ. ఏడిసావులే, లేనిపోని ఊహలన్నీ నా బదులు నువ్వే ఊహించేస్తున్నావు. ఒక లేడీతో కలిసి కారులో వస్తే ప్రేమించేసినట్లేనా? పట్టుమని మా పరిచయం వారం రోజులైనా కాలేదు, ఇలా ఊదరగొడుతున్నావు. మాకేం లేదు, మధ్య నీ గోలేమిటి? Okay my boy, take your own time. కానీ రిజల్ట్ ఫేవరబుల్గా ఉంటే సంతోషిస్తాం, స్నేహాన్ని చుట్టరికంగా మార్చుకుంటే సంతోషిస్తామని చెప్తున్నాను. ఆ పాపు, మా ఇల్లు దాటిపోయాం అన్నాడు కార్ డోర్ తీస్తూ. ఓకే గుడ్ నైట్ అంటూ బయలుదేరాడు దివాకర్. ఇంతటితో డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని ఐదో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. హై పాయింట్స్ ఇవ్వడమైతే అస్సలు మర్చిపోవద్దు. ఆరో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.